హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు పుల్కాలు చక్కగా మూడు రకాల పిండిలను కలుపుని కలుపుకుని తయారు చేసిన పుల్కా అండి ఇది. అది ఎంత టేస్ట్గా ఉంటుందో మీరే చూడండి. చక్కగా ఈ పుల్కాల్లోకి మనం రెగ్యులర్గా చేసే కర్రీ కాకుండా restaurant style curry అని చెప్తాను కదండి, ఆ విధంగా తయారు చేసిన కర్రీ. బేబీ స్వీట్ కార్న్ ఉంటాయి కదండి, వాటిల్ని చక్కగా ఉడకబెట్టుకుని ఇలాగా టమాటా వేసి కర్రీ చేస్తే ఉంటుంది, ఎంత బాగుంటుందోనండి. వీటికి కావాల్సిన పదార్థాలు చెప్పి అలాగే తయారు చేసే విధానం కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మనం చక్కగా గోధుమ పిండి, అలాగే శనగపిండి, అలాగే జొన్నపిండి, ఈ మూడు పిండిల్ని కలిపేసి చపాతీ పిండి తయారు చేసుకుని దాంతో పుల్కా చేస్తే ఉంటుందండి. అసలు అమోఘమైన రుచి అంటే ఇదేనేమో అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. చక్కగా ఈ విధంగా చూడండి, మనం కర్రీకి టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే స్వీట్ కార్న్, బేబీ కార్న్, ఈ అల్లం, కొంచెం గరం మసాలా, వీటిని అన్నీ సిద్ధం చేసి పెట్టేసుకుంటే తయారు చేయడం ఎంత ఈజీగా అయిపోతుందోనండి. మనం తయారు చేసేవన్నీ కూడా చక్కటి పదార్థాలు కాబట్టి ఎంత టేస్ట్గా ఉంటుందో ఈ కర్రీ మీరే చూడండి. మనం బేబీ కార్ గోధుమ పిండి చెప్పాను కదండి, పుల్కాలకి గోధుమ పిండి, అలాగే శనగపిండి, అదేవిధంగా జొన్నపిండి, ఈ మూడు పిండిల్ని సమానంగానైనా వేసుకోవచ్చు. కొంచెం మనం శనగపిండి తగ్గించి వేసుకోవచ్చు. ఈ విధంగా ఈ మూడు పిండిలు వేసుకుని కొంచెం దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి ఉప్పు వేసి కొద్ది కొద్దిగా వాటర్ చేర్చి మనం పూరి పిండిని చక్కగా కలుపుకోవాలి. ఇదిగోండి శనగపిండి, అదేవిధంగా గోధుమ పిండి, మరొక పిండి ఏంటంటే జొన్న పిండి. ఈ మూడు పిండిలు వేయడం వలన అసలు భలే ఉన్నదండి ఈ ఈ పుల్కాలు. ఈ పుల్కాలు మనం ఈ విధంగా తయారు చేసుకుంటే సూపర్ టేస్ట్ తోటి అంటాను కదండి ఎప్పుడుని, ఆ విధంగా వస్తాయండి. ఎప్పుడైనా సరే మనం రెగ్యులర్గా చేసుకునేటట్టు కాకుండా ఈ విధంగా మనం జొన్న పిండి అలాగే కొంచెం శనగపిండి కూడా వేసుకుంటే చక్కటి టేస్ట్ తోటి మనం చేసుకునే కర్రీతోటి ఎంత బాగుంటాయోనండి.
ఎందుకంటే దీంట్లో ఉప్పు వేసి తర్వాత ఆయిల్ కూడా రెండు స్పూన్లు వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ చేర్చి కలుపుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం జొన్న పిండి యాడ్ చేస్తున్నప్పుడు ఎక్కువ ఎక్కువ వాటర్ పోసేసుకోకూడదు. జొన్న పిండి కానీ రాగి పిండి కానీ కలిపినప్పుడు వాటర్ కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలి. కొంచెం ఎక్కువగా పోసేస్తే పలచగా అయిపోతుందండి పిండి. అందుకని చెప్పి ఈ విధంగా కొంచెం కొంచెం వాటరే పోసుకోవాలి. అలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని కొంచెం గట్టిగానే కలుపుకుంటే మనకి చాలా క్రిస్పీగా వస్తాయండి ఇవి. క్రిస్పీ అని ఎందుకన్నానంటే జొన్న పిండి అలాగే శనగపిండి వేస్తున్నాం కదండి, దాంట్లో ఆయిల్ వేయడం వలన కొంచెం చక్కగా చాలా బాగా వస్తాయండి ఈ పుల్కాలు. ఇదిగోండి ఈ విధంగా పిండి కలిపేసి పెట్టేసుకుని ఒక్క పది నిమిషాలు మూత పెట్టి ఉంచేసుకుని ఈలోపు కర్రీ చూడండి తయారు చేయడం మీకు చూపిస్తాను. మొదట మనం బేబీ కా స్వీట్ కార్న్ బేబీ కార్న్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసి ఉప్పు వేసి ఓవెన్లో ఒక టెన్ మినిట్స్ ఉంటే చక్కగా ఉడికిపోతాయండి. వాటిల్ని మీకు టమాటాల్లో టమాటాల్లోకి ఎలా చేర్చుకోవాలో నేను మీకు చూపిస్తాను. అదేవిధంగా ఈ కర్రీకి టమాటాలు టమాటాలు కొంచెం ఎక్కువగా వేసుకుని పెద్ద ఉల్లిపాయలు రెండు మనం ముక్కల్లా కట్ చేసుకుని పొడవు ముక్కల్లాగా వాటిల్ని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు నేను కర్రీ చూపిస్తాను. restaurant style curry అన్నాను కదండి, అందువలన ఈ కర్రీ ఎంత సూపర్ టేస్ట్గా ఉంటుందోనండి. ఇలా పొయ్యి మీద మూకుడు పెట్టి అది వేడెక్కాక దీనిలో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అలా ఒక గెరిటెడ్ ఆయిల్ వేసి అది కాగాక దానిలోకి ఉల్లిపాయలు ఉల్లిపాయలు చేర్చుకుని ఇదిగోండి ఉల్లిపాయలని చేర్చి అవి కొంచెం ఒక్క నిమిషం వేగనిచ్చి తర్వాత దానిలోకి టమాటాలు కూడా చేర్చేసుకోవాలండి. టమాటాలు అలాగే మనం జీడిపప్పు అల్ అల్లం ఒకటే వేసుకుంటే సరిపోతుంది, వెల్లుల్లిపాయ అక్కర్లేదు. అల్లం పేస్ట్ తోటి చక్కగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయల్లోకే మనం ఇదిగోండి ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు చేర్చేసి బాగా వేపుకోవాలి. ఈ బాగా వేపుకుని దీన్ని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. చల్లారనిచ్చి పేస్ట్లా తయారు చేసుకుంటే మనం కర్రీ ఎలా సిద్ధం చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను.
అసలు ఈ కర్రీ ఉంటుందండి, ఎంత బాగున్నదో. మనం వేసేవి ఉల్లిపాయలు, అలాగే టమాటాలు, అల్లం, జీడిపప్పు వీటిని వేసేసి చక్కగా ఈ విధంగా మనం ఇదిగోండి అవన్నీ కూడా ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టేసుకుని ఉంచేసుకుని ఇది ఈ విధంగా చల్లారబెట్టుకున్నాక దీన్ని మనం పేస్ట్లా చేసేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసుకున్న ముద్దని మీకు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. మిక్సీలో మనం ఎంత మెత్తగా ఆడుకుంటే మనకి అంత బాగా వస్తుందండి కర్రీ. టమాటాలని కొంచెం ముగ్గిన టమాటాలు, కలర్ వచ్చిన టమాటాలు వేసుకుంటే మనకి కలర్ఫుల్గా ఉండి కర్రీ ఎంత బాగుంటుందండి. ఇదిగోండి ఈ విధంగా మనం వీటిలన్నిటిని మిక్సీ ఆడేసుకుంటే మెత్తటి పేస్ట్ రెడీ అయిపోతుంది. చెప్తాను కదండి, అసలు ఈ కర్రీ restaurant style curry అని చెప్పి ఎంత బాగా వచ్చిందోనండి. అది కూడా పుల పుల్కాలు మనం వేసిన పిండిలన్నీ కూడా మూడు రకాల పిండిలు చేసుకు చేర్చుకున్నాం కదండి. దాని వలన ఆ పుల్కా టేస్ట్ అలాగే ఈ కర్రీ అసలు ఎంత బాగా ఉన్నదో మీరే చూడండి. ఇదిగోండి పేస్ట్ మనం మెత్తగా ఆడేసుకుంటే చక్కగా ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన పేస్ట్ని మనం ఏ విధంగా కర్రీలోకి చేర్చుకోవాలో మీకు చూపిస్తాను. మొదట మన ఆయిల్ వేసుకుని మూకుడు పెట్టి అది వేడెక్కాక ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడెక్కాక ఇలాగా మనం ఈ కర్రీ చేస్తున్నప్పుడు ముందు ఆయిల్ కాగాక దీనిలోకి వెంటనే మనం కారం, అలాగే పసుపు, గరం మసాలా మనం ఇంట్లో తయారు చేసుకుంటాం కదండి, దాల్చిన చెక్క, లవంగాలు, ఎలాచి రోస్ట్ చేసేసి తయారు చేసుకున్న పౌడర్ని చేర్చేసి దానిలోకి ఉల్లిపాయలు చేర్చేసుకోవాలి. అలా ఉల్లిపాయలు కొంచెం ఒక టూ మినిట్స్ వేగనిచ్చి దానిలోకి మనం తయారు చేసుకున్న మిశ్రమం ఉంది కదండి, ఉల్లిపాయ టమాటా వేపుకుని మనం మిక్సీ ఆడుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసేస్తే అసలు కూర ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఈ విధంగా మనం బాగా ఒక రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ బాగా వేపుకుని దానిలోకి మనం తయారు చేసుకున్న పేస్ట్ని వేసేసి కొంచెం వాటర్ పోసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలండి. నువ్వు ఆయిల్ పైకి తేరుకునే వరకు ఉడికించుకుంటే మనకి కూర ఎంతో రుచిగా ఉంటుంది.
ఇదిగోండి, మనం చూపించాను కదా మీకు. ఫస్ట్ ఆయిల్ కాగాక కారం, అలాగే పసుపు, గరం మసాలా ఇది వేసేసి ఉల్లిపాయలు వేసి బాగా వేపుకున్నాక అప్పుడు మనం ఇదిగోండి ఈ టమాటా పేస్ట్ని చేర్చేసుకోవాలి. ఇది చేర్చుకున్నాక కొంచెం వాటర్ పోసి బాగా ఉడకనిచ్చుకోవాలండి. అలాగా మనం బాగా ఉడుకుతున్నప్పుడే మూత పెట్టేసి ఒక్క ఐదారు నిమిషాలు మూత పెట్టేసి ఉంచుకుంటే మనకి ఆయిల్ పైకి తేరుకున్నట్టు అయ్యే వరకు మనం ఉడకబెట్టుకుంటే కర్రీ చక్కటి టేస్ట్ వస్తుందండి. దీనిలోకి మనం చూపించాను కదా మీకు ఉడకపెట్టుకున్న బేబీ కార్న్ని చేర్చేసుకుంటే అసలు సూపర్ టేస్ట్ టేస్ట్ తోటి ఈ కర్రీ ఎంత బాగుంటుందోనండి. చక్కటి రుచితోటి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, గుమగుమలాడే వాసనతోటి కర్రీ ఎంత బాగా తయారైపోయిందనండి. ఇదిగోండి, మనం స్వీ స్వీట్ బేబీ కార్న్ ఉడకపెట్టుకుంచుకున్నాం కదా ముక్కలుగా చేసి, వాటిల్ని కూడా వీటిలోకి చేర్చేసుకుంటే మనకి ఎంత రుచికరమైన స్వీట్ కార్న్ టమాటా కర్రీ తయారైపోతుందండి. Sweet baby corn tomato curry తయారైపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చక్కగా ఈ విధంగా లాస్ట్ వీడియోలో మీకు చూపించాను, కానీ ఇప్పుడు తయారు చేసిన పుల్కాలు వెరైటీ పుల్కాలు కాబట్టి రెండు కూడా ఇంకా వివరంగా చూపించానండి మీకు. ఈ విధంగా తయారు చేసిన కర్రీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కగా ఇలాగా జొన్న పుల్కాల్లోకి ఈ కర్రీ తయారు చేసుకుని తింటే ఉంటుంది, ఆహా ఎంత బాగుంటుందోనండి. ఈ విధంగా తయారైన పుల్కాలు, అలాగే sweet corn baby corn tomato curry మీకు నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను పెట్టే పోస్టులన్నీ మీకు రీచ్ అవుతాయండి. రకరకాల వంటకాలు రెగ్యులర్గా కూడా నేను చూపిస్తూనే ఉన్నాను. ఆరోగ్యం అంటే ఈ విధంగా చేకూరుతుందని కూడా మీకు వివరంగా చెబుతూ చక్కగా ఈ విధంగా తయారు చేసుకోమని చెప్తున్నాను కదండి. నేను చెప్పే విధానం కానీ అలాగే నేను తయారు చేసే విధానం కానీ మీకు నచ్చితే అందరూ చక్కగా కామెంట్స్ రూపంలో నాకు తెలియచెప్పండి. ఈ వీడియో కనుక చూసి చక్కగా ఈ విధంగా మీరు కూడా ఇలాగ పుల్కాలు అలాగే sweet baby corn పొటా sweet baby corn corn తోటి చక్కగా ఈ విధంగా కర్రీ కూడా తయారు చేసుకోండి. చక్కటి ఈ కర్రీ అలాగే పుల్కాలు మీకు నచ్చినాయండి. నచ్చితే కనుక ఎప్పుడూ రెగ్యులర్గా చెప్తూ ఉంటాను కదండి, లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దని. చక్కగా లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.